Anganwadi workers, helpers, mini workers పట్ల రాష్ట్ర ప్రభుత్వం చాలా మొండిగా వ్యవహరిస్తూ ఉంది. జీతం ఇప్పుడు అంగన్వాడీ వర్కర్లకు జీతం పెరిగి ఆరు సంవత్సరాలు అవుతుంది. ఈ ఆరు సంవత్సరాల్లో నిత్యావసర సరుకులు అంచెలంచెలుగా పెరిగిపోతున్నాయి. కానీ అంగన్వాడీ వర్కర్ల జీతం మాత్రం ఆరు సంవత్సరాల నుంచి పెరగని పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సమ్మె చేసినప్పుడు మేము ఎన్నికలకు ముందు మీకు మీరు కావాల్సినటువంటి డిమాండ్లను మేము పరిష్కరిస్తాం, వేతనాలు పెంచుతాం, మీ పని భారం తగ్గిస్తాము, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అంగన్వాడీ వర్కర్ల ఊసే ఎత్తకుండా అంగన్వాడీ వర్కర్ల జీతాలు పెంచమని ఎన్నోసార్లు వినతిపత్రాలు ఇచ్చినా కూడా ఏమాత్రం స్పందించకుండా ఈరోజు ఎఫ్ఆర్ఎస్ అనే పేరుతో ఎఫ్ఆర్ఎస్ యాప్ నుంచి బెనిఫిషరీస్కి అందరికీ కూడా ఫోటో తీసి ఫోటో రిఫరెన్స్ ప్రకారం ఈ మన ఈకేవైసీ చేయాలని చెప్తా ఉన్నారు. ఈరోజు వాళ్ళు ఇచ్చిన సెల్లులే కాకుండా అంగన్వాడీ వర్కర్లు అప్పులు చేసి ఈరోజు సొంతంగా పదహైదు వేలు ఇరవై వేలు ఖర్చు పెట్టి ఫైవ్ జీ సెల్లు కొంటే ఆ ఫైవ్ జీ సెల్లో కూడా నెట్ రాని పరిస్థితి. మూడు నెలల నుంచి ఈరోజు ఫుడ్ ఎవరికి ఇయ్యలేని పరిస్థితి. ఆ ఫుడ్ సెంటర్లోనే నిల్వ ఉండి కుళ్ళిపోయే పరిస్థితి. ఒకటో తేదీ నుంచి ఫుడ్ ఇవ్వమంటారు, పదో తేదీ ఇరవై తేదీ వచ్చినా కొన్ని ఫుడ్ రానే రాదు. బెనిఫిషరీస్ మాత్రం రోజు సెంటర్లో ఒక్కొక్క బెనిఫిషరీ పదిసార్లు తిరిగినా కూడా ఫుడ్ రాదు. వాళ్ళు కూడా విసిగించుకొని మాకు మాకు ఫుడ్ లేకుండా చేయడానికి చేస్తున్నారని అంగన్వాడీ వర్కర్లను నిందిస్తా వెళ్ళిపోతా ఉన్నారు. ఇది కేవలం అంగన్వాడీ వర్కర్ల పైన మచ్చ వేసే పరిస్థితి తప్ప ఏమాత్రం పేద ప్రజ.